జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి లుచ్చా ఆలోచనలు, దరిద్రపు గుట్ట ఆలోచనలు ఎలా అవుతాయో మాకు అర్థం కాదు. అధికారంలో ఉన్నంతసేపు అవే అరాచకాలు, అవే దాడులు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొట్టాలి, నాయకుల్ని ఇబ్బంది పెట్టాలి, నాయకులపై దాడులు, కార్యకర్తలపై దాడులు. సేమ్ ఇవాళ కూడా అంతే. ఇవాళ అధికారం కోసం కూడా మళ్ళీ అవే దాడులు. ఈరోజు ఉదయం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన దాడులు, బూత్ ఏజెంట్ల పైన కిడ్నాపులు చేయడాలు, మళ్ళీ ఇవే అరాచకాలు. ఇగో ఒక మహిళని కూడా చూడకుండా ఏకంగా తలకాయ సకానికి చిట్లిపోయిందట. ఇంతకు మించి లుచ్చా పార్టీ, ఇంతకు మించిన లుచ్చా నాయకత్వం ఇంకోటి ఉండదేమో. ఏం సాధిస్తావు జగన్మోహన్ రెడ్డి దాడులు చేపించి? నీకు సినిమా అర్థమైపోయింది, ఖచ్చితంగా ఓడిపోతున్నావు. ఎలాగైనా చేసి ఏదో ఒక రకంగా బెదిరించో, బెదరగొట్టో, కొట్టో తెలుగుదేశం ఏజెంట్లు పోలింగ్ బూత్ల వద్దకు రాకూడదు, అక్కడంతా మనోళ్ళే ఉండాలి, ఏకపక్షంగా మనం వేయించేసుకోవాలి, మళ్ళీ ఎలాగైనా సరే అధికారంలోకి రావాలి. ఈసారి అధికారంలోకి రాకపోతే మన బతుకు బస్ స్టాండే అని డిసైడ్ అయిపోయావు. డిసైడ్ అయిపోయి చివరికి మనుషులు ప్రాణాలను సైతం తీయడానికి లెక్క చేయకుండా ఈరోజు ఉదయం నుంచి ఎక్కడ చూసినా అవే. ఒకటో రెండో అనుకుంటే కాదు, న్యూస్ చూసినా లేదంటే ఏ టీవీ ఓపెన్ చేసినా సరే అవే తెలుగుదేశం కార్యకర్తల పైన దాడులు. మాచర్లలో అయితే మరీ ఘోరం. అసలు మీరు పోలింగ్ కేంద్రాలకు రావద్దు అంటే ఇదొక డిక్టేటర్ అనుకుంటున్నాడు అనమాట. రాజు అదేదో పాతకాలంలో ఉంటారు కదా, ఆ మాదిరి అనుకుంటున్నాడు. నీ సినిమా అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎలాంటి వ్యక్తివి, నువ్వు అధికారం కోసం ఎన్ని అరాచకాలను చేస్తావు అని చెప్పేసి ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. దాన్ని ఎవ్వడూ మార్చలేడు. బలుపు అంతే, బలుపు అని కాదు కానీ భయం, ఏదైనా చేసి మళ్ళీ రావాలి. ఇంతకు మించిన దిక్కుమాలతనం ఇంకోటి ఉండదేమో. నిజంగా నువ్వు ప్రజలకు మేలు చేసుకుంటే, రాష్ట్రానికి మేలు చేసుకుంటే, ఇంతలా మీ నాయకుల్ని, మీ కార్యకర్తలను ఉసిగొల్పేసి తెలుగుదేశం నాయకులను కొట్టండి, బూత్ ఏజెంట్లు చంపండి, వాళ్ళపైన దాడులు చేయండి, ఇలాంటి వాటికి నువ్వు పూనుకోవు. చేసింది ఏమీ లేదు కాబట్టి ఈ దాడులు, వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టాలి, వచ్చిన వచ్చినట్టు తలకాయలు పగల కొట్టాలి, ఏకపక్షంగా మనం ఓట్లు వేయించేసుకోవాలి, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేయాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను నాశనం చేయాలి, ఇవే ఆలోచనలో ఉన్నట్టున్నావు కదా. ఒక్కసారి బాగా ఆలోచించుకో. అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. ఇవాళ అధికారంలో ఉన్నావనో లేదంటే ఇంకొకటనో ఎర్రవీగిపోతున్నావు, కానీ రేపు పొద్దున్న ఫేట్ మారిందంటే నువ్వు కనబడవు, నువ్వు పార్టీ కనబడతావు, నువ్వు ఎలాగా ఇక్కడ ఉండవు, ఆ విషయం పక్కా.
మనం చేసింది చెప్పుకుంటారు. నిజంగా ఎన్నికలు సజావుగా జరగాలి. కానీ మా దరిద్రం ఏంటంటే ఇంకా పుంగనూరులో అనుకుంటా ఏకంగా డైరెక్ట్గా ముగ్గురు ఏజెంట్లు, ముగ్గురు టీడీపీ ఏజెంట్లు ముగ్గురిని కిడ్నాప్ చేశారు ఏకంగా పుంగనూరులో. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు, వైసీపీ నాయకులు, టీడీపీ ఏజెంట్లు పోలింగ్ బూత్ల వరకు వెళ్తుంటే మధ్యదారిలో కాపు కాసి ముగ్గురిని కిడ్నాప్ చేశారు. అంటే కిడ్నాప్ చేసి కొట్టి అరాచకాలు సృష్టించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఏదో రకంగా మళ్ళీ అధికారంలోకి రావాలి, అంతేనా? అలాంటి ఏం పెట్టుకోమాకు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా నిన్ను చాప చుట్టేసి శుభ్రంగా బయటపడేస్తారు ఈసారి, అదైతే పక్కా. నువ్వు మళ్ళీ వస్తాను, నేను ఇలాగే చేస్తాను, ప్రజలకు క్లారిటీ ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతాడరా. ఆల్రెడీ చూశారు జనం, 5 ఏళ్ళు చూశారు, నీ పరిపాలన చూశారు, నువ్వు చెప్పే సొలు మాటలు, నువ్వు చేసే అరాచకాలు అన్నీ చూశారు జనం. చివరి నిమిషంలో నువ్వు ఎలాంటి దాడులు చేస్తావని కూడా మాకు తెలుసు.